ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులోని కర్రెగుట్టలో Operation Kagar కొనసాగుతుంది. ఇక ఏడవ రోజు మావోయిస్టుల కోసం భద్రతా దళాల సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. నక్సల్స్ కోసం అక్కడి అడవుల్లో ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. కర్రెగుట్టలను అన్ని వైపుల నుంచి కూడా భద్రతా బలగాలు చుట్టుముట్టాయి. ఈ క్రమంలో భారీ సొరంగాన్ని గుర్తించాయి. వెయ్యి మంది తలదాచుకునేందుకు వీలుగా ఒక సొరంగ నిర్మాణం ఉంది. ఇక కర్రెగుట్టలోని సొరంగం లోపల పెద్ద మైదానంతో విశాలంగా ఉన్న ఈ సొరంగాన్ని గుర్తించారు. ఇందులో నీటి వసతి, ఇతర ఇతర సౌకర్యాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక కొన్ని నెలల పాటు నక్సల్స్ ఈ సొరంగంలోనే తలదాచుకున్నట్లు భద్రతా బలగాలు గుర్తించాయి. కర్రెగుట్టలో పెద్ద సంఖ్యలో ఉన్న మావోయిస్టులకు కూడా డీహైడ్రేషన్ కు గురయ్యారని, వారి పరిస్థితి మరింత విషమంగా మారుతుందని భద్రతా బలగాలు అనుమానిస్తున్నాయి. మరోవైపు నిరంతరం జరుగుతున్న ఈ ఆపరేషన్ కారణంగా మావోయిస్టులు ప్రస్తుతం ఆహారం కోసం ఇబ్బందులు పడుతూ ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. నక్సల్స్ దాక్కున్న అన్ని కొండలను చుట్టుముట్టే వరకు ఈ ఆపరేషన్ ను కొనసాగించాలని ప్రభుత్వం, భద్రతా బలగాలు భావిస్తున్నాయి. ములుగు జిల్లా వెంకటాపురం సరిహద్దును కేంద్రంగా చేసుకుని ఛత్తీస్గఢ్లోని కొత్తపల్లి మొదలుకొని భీమారంపాడు, కస్తూరిపాడు, పూజారి కాంకేర్, చిన్న ఉట్టపల్లి, పెద్ద ఉట్టపల్లి, గుంజుపర్తి, నంబి, ఎలిమిడి, నడిపల్లి, గుల్గంలో ప్రధానంగా ఈ ఆపరేషన్ కొనసాగుతుంది. ఇక రుద్రారం వరకు తొంభై కిలోమీటర్ల పొడవునా ఉన్నటువంటి కర్రెగుట్టలను తమ ఆధీనంలోకి తెచ్చుకునేందుకు వేల సంఖ్యలో భద్రతా బలగాలు జల్లెడ పడుతూ కొండలపైకి చేరుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. అతి కష్టం మీద ఇటీవల కొంతమేరకు ఎక్కగలిగిన బలగాలు మావోయిస్టులు తలదాచుకున్నట్లు భావిస్తున్న భారీ సొరంగాన్ని గుర్తించాయి. ఇప్పటి వరకు ముగ్గురు మహిళా నక్సల్స్ మృతదేహాలను, పెద్ద ఎత్తున పేలుడు సామాగ్రి, ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు. అయితే భారీ సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందినట్లుగా ప్రచారం జరిగినప్పటికీ అధికారులు మాత్రం అధికారికంగా నిర్ధారించలేదు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సైదులు అందిస్తారు. సైదులు,
ఎస్మాదేవి, కర్రెగుట్టల ఎన్కౌంటర్ పరంపర కొనసాగుతుంది. దాదాపుగా ఏడవ రోజుకు ఎన్కౌంటర్ కొనసాగుతుందని చెప్పవచ్చు. దాదాపు ఇరవై ఐదు వేల మంది పైగా కేంద్ర బలగాలు ఇప్పటికే కర్రెగుట్టను చుట్టుముట్టిన ఏడు రోజులుగా జరుగుతున్నటువంటి భారీ ఆపరేషన్ సంబంధించిన దాంట్లో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఒక గుహకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా కనుగొనడం జరిగింది. ఈ రోజు మాత్రం మరో ఐదు గుహలను కూడా కనుగొన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం ఎనభై అడుగులు లోతు కూడా గుహలో నుంచి వెళ్లారు. గుహకు సంబంధించి మనం ప్రధానంగా చెప్పుకోవడానికి గుహ ఇన్ను అవుట్ అంటే ఒక వైపు నుంచి రావడం, మరోవైపు నుంచి వెళ్లేందుకు ఆ గుహలో వాటర్ సోర్స్ కావచ్చు, దాంతో పాటు కూడా
ఆ గుహలో వాటర్ సోర్స్ కావచ్చు, దాంతో పాటు కూడా అక్కడ ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు, సరుకులన్నీ కూడా పూర్తిగా అందుబాటులో ఉంచుకున్నట్లుగా తెలుస్తుంది. మావోయిస్టులు మాత్రం గుహలలో తలదాచుకుంటూ ఒకసారి వచ్చి పోతున్నట్టుగా సమాచారం అందుతున్న పరిస్థితి ఉంది. కానీ ఇరవై ఐదు వేల మంది చుట్టుముట్టినప్పుడు కూడా ప్రాంతాన్ని మొత్తం ఎనిమిది హెలికాప్టర్ వైమానిక దాడులు, బాంబులు వేస్తున్నప్పుడు కూడా పెద్ద ఎత్తున కూడా మావోయిస్టులు ఇప్పటి వరకు కూడా అధికారికంగా ఎంతమంది చనిపోయారన్న దాని మీద స్పష్టత రాకపోయినప్పుడు కూడా ముప్పై ఎనిమిది మంది చనిపోయారని మొదట ప్రచారం కొనసాగినప్పటికీ ముప్పై ఎనిమిది చనిపోయారని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఆ మృతదేహాలకు సంబంధించి కాబట్టి ఏ స్థాయి నాయకత్వం అనేది కూడా ఇప్పటి వరకు అధికారికమైన ప్రకటన చేయలేదు. ఒకవైపు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి ఇప్పటికే మావోయిస్టులు యుద్ధాన్ని ఆపివేయాలని చెప్పేసి చర్చ శాంతి చర్చలు తాము సిద్ధంగా ఉన్నామని ఛత్తీస్గఢ్ విష్ణుదేవ్ సీఎం విష్ణుదేవ్ సాయి కూడా ప్రకటన చేశారు. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి కేసీఆర్ బహిరంగ సభలో కూడా కేసీఆర్ కూడా అటు కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా విప్లవ సంఘాలు కావచ్చు, విప్లవకారులు మొత్తం కూడా వెళ్లి ఆపరేషన్ కగారు నిలిపివేయాలని కూడా, కర్రెగుట్టల పైన జరుగుతున్నటువంటి దాడులను ఆపివేయాలని కూడా విజ్ఞప్తి చేసిన పరిస్థితి అవుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆపరేషన్ కర్రెగుట్టలకు సంబంధించిన దాంట్లో వారం రోజుల వ్యవధిలోనే ఇప్పటి వరకు కూడా కనీసం ఆ గుట్టల్లో ఉన్నటువంటి వారికి, అంటే ఆ చుట్టూ గుట్టల పైన నివాసం ఉంటున్నటువంటి గిరిజనులు ఎవరైతే ఉంటున్నారో ఆ గిరిజనులకు ఎవరు ఇప్పటి వరకు కూడా కనీసం ఆహారం అందిన పరిస్థితి కనిపించడం లేదు. కేవలం ఇళ్లకే పరిమితమైన కేంద్ర బలగాలు పెద్ద ఎత్తున కూడా ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టడంతో పాటు ఎవరిని బయటికి రాకుండా ఆంక్షలు విధించిన పరిస్థితి ఉంది. అయితే ఆంక్షలు విధించడంతో పాటు వారు వ్యవసాయ పనులు కానీ వారికి నిత్యావసర సరుకులు కానీ అందించిన పరిస్థితి అయితే కనిపించలేదు. కేవలం ఇంటికే పరిమితమైనారు.
Okay
ఒకవైపు ఎండ ఉక్కపోతలు, మరోపక్క బాంబుల వర్షం, ఇవన్నీ శబ్దాలతో అక్కడ ఉన్న స్థానికులు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూసుకుంటే కర్రెగుట్టల ఆపరేషన్ మరింత వేగవంతం చేస్తున్నారు.
okay
ఎంతమంది మృతి చెందుతారా ఏంటనే దాని మీద కూడా స్పష్టత రావాల్సింది.
okay thank you Saidulu.